మరి ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి మీ అందరికి తెలుసు గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రాత్రి చూశాను రాత్రి నాకు పదకొండు గంటలు తెలిసింది మన మన కుర్రవాళ్ళు ఎవరు కొండ బుజ్జి ఇద్దరు ఇద్దరి దారికి రాత్రి రెండు మూడు సార్లు ఇంటికి వెళ్ళి లేడీస్ ఉంటే లేడీస్ బెదిరించి వాళ్ళు స్టేషన్ రావాలని చెప్పి గొడవ ఎందుకు గొడవ ఏ తప్పు చేశాడు గంజాయి వ్యాపారం చేశారా సాగ వ్యాపారం చేశారా మటలు చేశారా దోపిడీలు చేశారా దేనికే రావాలా రా రాతి పది ఏంటి దౌర్జన్యం ఏంటి ఆ ఎమ్మెల్యే గారు ఎవడో పనికి పని సన్నాసినా కూడా చెప్తే అరచేస్తారా చేస్తారా ఎమ్మెల్యే చెప్పేసి అరెస్ట్ చేస్తారా మీరు ఏంటి కారణం ఏంటి సింపుల్ ఇష్యూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారట ఏ రాష్ట్రంలో సోషల్ మీడియా భారతదేశంలో దేశంలో మొత్తం ప్రపంచం మొత్తం సోషల్ మీడియా వాడుతున్నారు పోలీసులు తెలియదా సోషల్ మీడియా గురించి పెద్ద కప్పులు చెప్తున్నారు నీతి మంత్రి గబులు చెప్తున్నారు ఎమ్మెల్యే చెప్పిస్తే అరెస్ట్ చేస్తారా ఎంతమంది అరెస్ట్ చేస్తారు చేయి చూస్తాను సరే ఎలక్షన్ దగ్గరకు వస్తారా ఎందుకు గొడవ ఊరుకుంటున్నాం మీరు రెచ్చిపోతే మీ జనం రెచ్చిపోరా మా జీత మా మా డబ్బులతో జీతాలు బతుకుతున్నారు మీ అందరూ మాకు రక్షణ కల్పించాల్సి పోయి మా మీద దౌర్జన్యం ఏటా ఎంతవరకు సంబంధించిన నడుపుతాను నేను నడుపుతాను ఇదే సీఐ గారిని ఉన్నారు ఇక్కడ పోలీసులు అందరినీ చెడ్డని అన్నావు నాతో ఎస్ఐ ఉన్నాడు ఏటా రెచ్చిపోతాడు ఎస్పీలో ఫీల్ అవుతాడు ఆఫ్టర్ ఆల్ ఊ ఎస్ఐ ఈ టౌన్ లో ఒక ఎస్ఏ ఉన్నాడు అదో డిఐజీ ఫీల్ అవుతాడు రేపు మూడు నెలలు మా ప్రభుత్వం అయితే ఫుట్బాల్ ఆడేస్తారు కదా మిమ్మల్ని ఊరుకుంటామా చేతకాడవాళ్ళు మేము ఇక్కడికి వరత ఎక్కడికి వెళ్తే తెలీదు అక్కడ కొడతా ఎక్కడికి వెళ్తా తెలీదు అంత ఫుట్బాల్ ఆడతాం మేము మాకు చేత మీరు మీరే తెలుపుతారు మాకు ఫుట్బాల్ మాకు తెలీదు ఆ విషయం అంటే ఇవాళ చూశారు నేను అడుగుతాను డిమాండ్ చేసి స్వీయ స్ట్రీ గారు మేము ఫోన్ చేసాం వస్తున్నామంటే రమణ్ అసలే చెప్పాడు మేము ఆయన వస్తున్నారంటే ఎందు సార్ అన్నాడు ముందే లేదు మాట్లాడి పని ఉంది వస్తామంటే రమ్మని చెప్పి అసలే టైం ఇచ్చాడు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమో పాత్ర వెళ్ళిపోయాడ ఇదేండి పరిపాలన ఒక మాజీ మంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని వచ్చి మాట్లాడతారంటే రమ్మని చెప్పి మళ్ళీ కనీసం మెసేజ్ ఇవ్వకుండా వెళ్ళిపోయి చెప్పి పోలీసులు చెప్తారంటే వీళ్ళకి అంత అహంకారం అంత కళ్ళు మూసుకొని పెడతానో అందుకోసం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇవాళ చూసారు మీరు ఓకే మాకు రిపోర్ట్ వచ్చిందండి అందుచేత మేము యాక్షన్ తీసుకుంటాం అంటారు గతంలో మేము రిపోర్ట్ ఇచ్చాం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఎందుకు యాక్షన్ తీసుకోలేదండి రెండు సంవత్సరాలకు అంత ఒక రెండు సంవత్సరాలు అయిపోయింది ఆతవరణలో కొర్రోడ్ని వాళ్ళు చిత్రులు కలిపి కాలంలో వేసిస్తారు చచ్చిపోయాడు కళ్యాణ్ అని కొడవాడు సుమారు రెండు సంవత్సరాలు దగ్గర దగ్గరవుతుంది ఏ ఏం ఆ కేసు ఏం చేశారు మీరు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు అంటే ఎమ్మెల్యే వద్ద మానస్తారా చంపిస్తారు అనవసర అన్యాయంగా ఆ భార్య పిల్లలు ఏమైపోతారు ఇక్కడ జ్ఞానం లేదా అసలు ఏం చూపిస్తారు రికార్డులు మీరు రెండున్నర సంవత్సరాలు అవ్వలేదా ఇట్రేషన్ కేసు దాని మీద ఏ యాక్షన్ తీసుకున్నావా సిఏ లేదా ఎస్పీ గారు అనకాపల్లి ఎస్పీ గారు చెప్పండి నీ సంబంధించి చచ్చిపోయి ఇద్దరు చచ్చిపోయాడు ఎలా చచ్చిపోయాడో ఎవరికి తెలియదు పోలీసు తెలియదు ట్రేషన్ అవ్వలేదు అంటాడు ఏంటిది రెండోది ఇక్కడ చూశారు మీరు గొల్లిగొండ మా మన నాని బాబు పెద్ద ఆయన ఎనభై మూడు నుంచి నాతో ఉన్నాడు పార్టీ నాయకుడిగా అతన్ని పప్పు చెట్టు లో ఒకరు నాయకుడు అనే వ్యక్తి బూత్ తిట్లు తిడితే రిపోర్ట్ ఇచ్చారు కన్నా రిపోర్ట్ ఇచ్చి ఇరవై మూడులో ఇరవై నాలుగు ఒకటి ఇరవై మూడులో రిపోర్ట్ ఇస్తే ఈ రోజుకి వచ్చి యాక్షన్ తీసుకోలేదు ఏం పిక్తున్నారు పోలీసులు అందరూ ఏం పిక్కుతున్నారా ఎమ్మెల్యే పిక్కుతున్నారా లేదా జగన్మోహన్ రెడ్డి పిక్కుతున్నారు కూర్చొని మీరు ఎందుకంటే తీసుకోలేదు ఫార్టీ ఇయర్స్ అనుభవం రెడ్డి నాయకుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఇది దీనికి వెళ్ళిపోయి రాత్రి వెళ్ళిపోయి పదిన్నర పిలిచేస్తారా ఏం తప్పులు చేస్తారు చేస్తారని ఎంత బానిస్పారు ఎక్కడికి వెళ్ళి మీకు జీతాలు వస్తాయి రెండోది నాగేశ్వరరావు అని చెప్పి మన ఇక్కడ ఉన్నారు ఇతరులు కూడా ఎక్కువగా సబ్జెక్ట్ మీరు మాట్లాడుతూ ఉంటారు జీవోల గురించి కానీ మనం ఆడుతుంటే అతను దా అతను చెప్పినటువంటి కౌంటర్స్ ఇవ్వలేక మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వలేక చూడండి ఆ కేటిగా లిస్టులు వేసి అందరూ కేటీకాయలే ఆ లిస్టులు బొమ్మ బొంబైస్ రిలీజ్ చేశారు ఎవరైతే కేటిగా ఉన్నారో వాళ్ళందరూ లిస్ట్ వేసి ఫోటోలు వేసి దాంట్లో నాగేశ్వరరావు గారి ఫోటో పెట్టి ఇది దీని మీద రిపోర్ట్ ఇచ్చాం ఎప్పుడు ఇచ్చాం రిపోర్టు ఇంటర్వ్యూ ఏంటంటే అది కూడా ఇరవై రెండు పదకొండు ఇరవై మూడో సంవత్సరంలో రిపోర్ట్ ఇస్తే ఇప్పుడు వచ్చే వ్యాక్సిన్ తీసుకున్నావా ఫార్వర్డ్ చేసింది ఎవరో తెలియదా మీకు అంటే ఎమ్మెల్యే గారు మనుషులు అయితే వదిలేస్తారా మీరు లేదా రాత్రికి వచ్చి మీరు లంచాలి పోలీసులు లంచాలు ఇస్తే వేస్తారా ఈ పద్ధత మరిడయ్య గారని మూడు ఫిర్యాదులు ఇచ్చాడు అతని మీద అతను అతని మీద అటాక్ జరిగితే చాలా ఘోరంగా అతన్ని బూసులు తిట్టడం ఇంటికి వెళ్ళడం అతను దళితుడు ఎస్సీ ఆ రోజు డాక్టర్ ఎవరు సుధాకర్ డాక్టర్ని ఏ విధంగా అవమానించారో ఒక దళితుడు చంపేశారు అవమానించి ఇద్దరు కూడా మరడి కానీ దళితుడు చేసి పొరపాటు ఏటా అక్కడ నాతవారం బోర్డరు ఈస్ట్ గోదావరి లో భారతి గారి పేరు మీద కొంతమంది ల్యాట్రైట్ అన్ని తవ్వేస్తూ ఉంటే ఇతను దాని మీద ఏమో కంప్లైంట్ ఇచ్చాడు తవ్వేస్తున్నారండి అనాథరీ తవ్వేస్తున్నారని చెప్పి కోర్టులు వేసాడు కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇచ్చాడు ఆ కంప్లైంట్ మీద వాళ్ళందరూ వచ్చారు ఇన్స్పెక్షన్కి వచ్చారు ఆ కోపం పెట్టుకొని ఇతను నానా పెడుతూ పెడుతుంటే గవర్నమెంట్ ఆస్తులు కాపాడడానికి ప్రయత్నం చేసిన మరీని పోలీసులు రక్షణ ఇవ్వాల్సిన పోయి అతని అటాక్ జరుగుతుంటే మీరు ఏ యాక్షన్ తీసుకున్నారా మూడు ఫిర్యాదులు ఇచ్చాడు నా మీద రాత్రులు పా అటాక్ ఇస్తున్నారండి నాకు ఫోన్ ఇచ్చేసి బెదిరిస్తున్నారండి అని ఇప్పుడు చాలా ఇంటర్వ్యూ ఇచ్చి అప్పుడే టూ ఇయర్స్ దగ్గర అవుతుంది దీని మీద యాక్షన్ తీసుకున్నావా చెప్తారా ఏఎస్పీ గారి సంబంధం చెప్తారా లేదా అలకాపల్లిలో ఎస్పీ గారు చెప్తారా